Hello guys, welcome back to my channel Sai official vlogs. నేనైతే షాప్ దగ్గరికి వెళ్తుంటే ఒక విచిత్రం చూసా, చూపిస్తా చూడండి. పాపం ఆ దూడ కష్టం చూడలేక అటు చేసి ఇటు చేసి వేరే వాళ్ళు వీడియో తీయడానికి అయితే లేరు, కానీ నేను మా ఇంటి పక్క అబ్బాయి ఇద్దరం కలిసి దాన్ని పాపం కష్టపడి ఒక గంట సేపు కష్టపడి బయటకైతే తీసాం. ఈ లోపల మా మామయ్య ఫోన్ చేసి ఒకసారి ఇంటికి వెళ్ళి రారా అన్నాడు. ఇంటికి వెళ్ళి రాగా వెళ్ళంగానే అది గేదె మరి ఎలా జరిగిందో అయితే తెలియదు, కానీ దానికి ఒక 5 మంత్స్ అంట లోపల పిండం బయటకు వచ్చేసింది. అంత ఉంది బాగా. నేను ఇక్కడ ఫోటో డిస్ప్లే చేస్తాను చూడండి, ఇంత ఉంది ఇంతలాగా. చూశారు కదా, వాళ్ళు చిన్న ఇంతే ఉంది అసలు, ఖచ్చితంగా ఇంతే దూడ తోకున్నది, ఇంత ఇంత కాళ్ళు, ఇంత నోరు, చిన్న చాలా చిన్నది. ఎట్లా ఉందంటే ఒక కుక్క పిల్ల ఉంటుంది కదా, ఆ కుక్క పిల్ల ఉన్నట్టు ఉంది. చాలా బాధ అనిపించింది అసలు అట్లా ఆ పొజిషన్లో పాపం 6 మంత్స్ ప్రెగ్నెంట్గా పోయటం అనేది. అయ్యాల ఇంటి దగ్గర నుంచి నేను జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చా. మా అమ్మ వడియాలు ఎండబెట్టింది, ఎడియాలు కాపలా ఉండమని ఒకడిని కూర్చోబెట్టింది, చూపిస్తామని. ఏం చేస్తున్నావు? కాపలా పడుకున్నావా? అయ్యో అయ్యో కుక్క వచ్చిందంట, ఆ కుక్క వచ్చిందని దగ్గరకు కూడా రాని ఇట్లా అరుస్తున్నాడు చూడు. ఇగో వడియాలు ఇక్కడ ఆరబోసింది ఈ వీటి కోసమని మొత్తం ఇప్పుడు కాపలా పెట్టిందండి. రేయ్ ఈడేమో మంచం కింద పడుకొని కాపలా, ఇదేమో ఇంట్లో మనుషులు పోనీయకుండా ఇది కాపలా. ఇదిగో ఇది చూడండి, మనుషుల్ని ఇంట్లో పోనీయకుండా కాపలా పడుకుంది ఇక్కడ. వాడైతే మంచిగా నిద్రపోతున్నాడు.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
రంగంలో మా నాన్న అయితే టీ పెట్టమన్నాడు. ఇప్పుడు టీ పెడతాం. నేను చేసి పెట్టే టీ అంత వెరైటీగా ఉంటుంది అన్నమాట. టీకి కావాల్సిన పదార్థాలు: ముందు గిన్నె, గిన్నె మీద పొయ్యి, అంటే గిన్నె మీద పొయ్యి కాదండి, పొయ్యి మీద గిన్నె, గిన్నెలో నీళ్ళు, అందులో కొంచెం టీ పొడి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. మేము ఇంట్లో మా అమ్మ నాన్న కాబట్టి తాగేది ఇద్దరు తింటారు. మేమైతే షుగర్ని టూ మచ్గా అవాయిడ్ చేసేసాం. మా అమ్మకి ఓన్లీ బెల్లం మాత్రమే యూజ్ చేస్తాము. మా అమ్మకి షుగర్ వచ్చింది అప్పటి నుంచి.
అప్పుడప్పుడు షుగర్‌కి ప్రియారిటీ ఇస్తాం గానీ, సో మాక్సిమం కేసెస్‌లో బెల్లమే యూజ్ చేస్తాం. నేను అల్లం కనపట్టలేదని ఇప్పటిదాకా ఎతుక్కుంటూ వచ్చాను. అల్లాన్ని నాలాగా ఎవరు ఇది ఇంట్లో రికార్డ్ అవుతుందా లేదా అని చూసుకుంటున్నా మధ్యలో వచ్చి. అల్లాన్ని నాలాగా ఇలాగా సిజర్‌తో కట్ చేసే మహానుభావులు ఎంతమంది ఉన్నారో ఒకసారి కమెంట్ చేయండి. నేను అల్లాన్ని ఇలా కట్ చేసిన తర్వాత వెంటనే ఒక పని మీదనైతే బయటికెళ్ళాను. అవి మరుగుతాయో ఉంటాయో లేదో అని అర్జెంట్ అర్జెంట్‌గా పరిగెత్తుకుంటూ వచ్చేసరికి ఇంకా పొంగు రాలేదు. ఒక్క సిమ్‌లో అలాగే ఉంటా ఉంది. సో నేను అలా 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 టీ పెడదామని మరిగిచ్చే టైంలో సడన్‌గా కరెంటు పోవడంతో మధ్యలో కొంచెం డిమ్ అయింది. డిమ్ అవ్వడంతో నేను ఏం చేయాలో అర్థం కాక నా ట్రైపాడ్కున్న లైట్‌ని ఆన్ చేసి ఆ ట్రైపాడ్తోనే నా లైట్‌తోనే ఈ టీ పెట్టడం అయితే ప్రాసెస్‌ని చాలా సక్సెస్ఫుల్‌గా కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేయడం అంటే అలా కాదులేండి, ఏదో నాకు వచ్చినట్టుగా నేను చేస్తూ ఉన్నాను. ఇప్పుడే బుసబుసామని పొంగటం మీరు చూస్తూ ఉండొచ్చు. ఎవరన్నా టీ పెట్టాలంటే నాకు కాంటాక్ట్ అయ్యి నా దగ్గర నేర్చుకోవచ్చు. అదిగో టీ అయితే పొంగుతుంది. అంటే టీ కాదు, డికాషన్. డికాషన్ అయితే పొంగుతుంది. ఈ డికాషన్ పొంగగానే వెంటనే కాకుండా కొంచెం ఒక 2 సార్లు పొంగు రాగానే కొంచెం నిదానంగా పాలు తీసుకొని పాలని కొంచెం సేపు పక్కన పెట్టుకొని ఆ పక్కన పెట్టుకున్న పాలని డికాషన్లో వేసి అప్పుడు మరిగించుకోవాలి. వెంటనే ఆత్రం కొద్ది అయితే మరిగించుకోకూడదు. తొందర తొందరగా అయితే వేస్తే పచ్చి వాసన వస్తాయి. కాబట్టి వెంటనే వేయకుండా పాలని స్లోగా డికాషన్ మరిగిన తర్వాత అంతా పర్ఫెక్ట్గా సెట్ అయింది అనుకున్న తర్వాత మాత్రమే డికాషన్లో పాలు అయితే వేయాలి. నేనైతే టీ డికాషన్ బాగా మరిగిన తర్వాత మెల్లిగా ఇప్పుడే పాలు తెచ్చుకొని పాలని కొంచెం ఫ్రిడ్జ్లో తీసి చల్లబరిచి డైరెక్ట్గా పోసేసాను. ఇద్దరు కాబట్టి 2 కప్పులు ఉంటే చాలు. మన గుమగుమలాడే అల్లం టీ అయితే రెడీ అయిపోయింది. ఇవి వెంటనే అంటే వెంటనే కాదు, కొంచెం మరగాలి. బాగా 2-3 సార్లు మరిగిన తర్వాత వాటిని తీసుకెళ్ళి డైరెక్ట్గా కాకుండా కొంచెం ఒక జల్లెడలో, I mean గరాటాలో, నేను గరాటా అంటాను, ఒక గంట వడపోత గంట అందులో వడపోసుకొని ఇంట్లో సర్వ్ చేసుకోవటం. మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ డిస్ప్లే చేస్తాను. మన ఇన్స్టాగ్రామ్లో కూడా మనం ఫాలో అయ్యి ఒక కొత్త కొత్త అప్డేట్స్ని మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా తెలుసుకోవచ్చు. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.